సాయినాథ్ మహారాజ్ కీ జై, శ్రీ గురుదేవ దత్త కీ జై. ఈరోజు మనం చేసే వీడియో, ఎవరు ఏమి చెప్పినా మనం వినాలి అనే మాట మీద మనం వీడియో చేసుకుందాం. ఎవరు ఏం చెప్పినా మనం వినాలి, ఇదేంటిది అంటే చాలామంది ఆత్మ బంధువులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మనకి వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడు కానీ వాళ్ళ సుఖంలో ఉన్నప్పుడు కానీ మనకు ఆత్మీయుల దగ్గర చెప్పాలని తపన పడుతూ ఉంటారండి. కానీ మనం ఏం చేస్తామంటే కేర్లెస్గా మన ఇంటికి వస్తారనుకో సపోజ్, వాళ్ళని కూర్చోబెట్టేసి మన ఇష్టంగా మనం సెల్ ఆడుకోవడము, బుక్ చదువుకోవడము చేస్తూ ఉంటాం. మరి పాపం వాళ్ళు చెప్పాలనుకున్న మాట ఎలా చెప్తారండి కదా. కాబట్టి మనం ఎప్పుడు అలా చేయకూడదు. ఒక మనిషి మన దగ్గరకు వచ్చి ఒక బాధ చెప్పుకుంటూ ఉంటే మనం వాళ్ళ సేద తీర్చాలండి. ఒక సుఖం వచ్చింది, అరే మా అబ్బాయి పాస్ అయ్యారా ఫస్ట్ క్లాస్లో అని అన్నారనుకో, అవునా అబ్బా చాలా కంగ్రాట్స్ రా, మీ అబ్బాయి వాళ్ళని సాధ్యమైంది, చాలా అద్భుతంగా చదువుతాడని మనకు చిన్న కాంప్లిమెంట్ ఇస్తే వాళ్ళు ఎంత ఆనందపడిపోతారో కదా. అలాగే ఒక బాధలు వచ్చి నా బాధ ఇలా ఉంది, చాలా బాధల్లో ఉన్నానని చెప్తే, అయ్యో నువ్వేం బాధపడద్దు, అంతా భగవంతుడు ఉన్నాడు, నువ్వు ఏమి బాధపడుతున్నావు చిన్నగా సేద తీరిస్తే వాళ్ళు ఎంత ఆనందపడతారో తెలుసా. అంటే వాళ్ళలో ఉన్న బాధ అంతా పోతుందండి. కానీ మనం ఏం చేస్తామంటే మనమే కోటీశ్వరులు, మనకే ఏ బాధలు లేవు అనుకొని మనం విర్రవిగిపోయేసి వాళ్ళు చెప్తూ ఉంటే అవునా అర్రే ఏం చేస్తాంలే అని వాళ్ళ మాట వినకుండా వాళ్ళ మాట వింటూ తల ఉంచుతూనే మనం ఇక్కడ సెల్ ఆడుకుంటూ ఉంటాం. అది కరెక్ట్ కాదు కదా. అది చాలామంది అలా చేస్తే ఆ సందర్భాలు నేను చూశాను కాబట్టి ఈ చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఎందుకు చేస్తానంటే ఇలాంటి చిన్న చిన్న వీడియోలు మనలో అలాంటి మార్పు వస్తుందేమో అని చేస్తాను నా ఆశ తప్ప వేరే ఇంకేదో ఫలితం ఆశించి ఈ వీడియో చేయట్లేదండి నేను. మనం ఎలాగా ఎదుటి వాళ్ళు మనకు ఒక కష్టం ఒక సంతోషం పంచుకుంటారో వాళ్ళకి అదే దీంతో మనం కూడా ఎక్స్ప్రెస్ చేయాలన్నమాట. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, ఎవరైనా ఒక పాట పాడారు అంత మనం అంతా అంటే పొగడడం నేర్చుకోవాలి. దాంట్లో ఎలా ఎంత ఆనందం కలుగుతుందో నిజంగా వాళ్ళకి నచ్చుతుంది. నేను ఒక సత్సంగం చెప్పాను అనుకో, చాలామంది నచ్చుతుంది, నచ్చకపోయినా కూడా చాలా బాగుందమ్మా అని చెప్పి పాజిటివ్గా చెప్పాలండి. వాళ్ళ మనసులో తెలుసు నచ్చిందా నచ్చలేదని తెలియదా తెలుసు, అయినప్పటికీ మనం పాజిటివ్గా నచ్చిందమ్మా చాలా బాగుందమ్మా అని చెప్తే రేపు ఇంకా వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఏమి చెప్పలేదు కామ్గా ఉన్నారనుకో, ఏమో అంటే మనం చెప్పిన మాట వాళ్ళకి బహుశా నచ్చలేదేమో అనుకుంటా. మొన్న మాకు ఒక సారు అంటే ఎస్విబిసి ఛానల్లో ఒక శ్రీనివాస్ గారిని ఆయన పరిచయం అయ్యారు ఈ మధ్యలో. ఆ సారు నేనైనా చెప్పని, అబ్బా నిర్మల మేడం చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, అసలు ఎంత బాగుందో అని చెప్తారు. నాకు తెలుసు ఆ విషయం బాగలేదు అన్న విషయం నాకు తెలుసు. అయినప్పటికీ ఎంకరేజింగ్ కోసం అలా చెప్తారు. ఆయన అన్నీ వచ్చు, ఆయన భగవద్గీత శ్లోకాలు చెప్తారు, చాలా చాలా సత్సంగాలు కూడా చెప్తారు. అయినప్పటికీ ఏమీ రాని నన్ను లేదు మేడం మీరు చాలా అద్భుతంగా ఉంది, నిజంగా ఎంత అద్భుతంగా చెప్పారో అని అంటారు. అప్పుడు ఆయనలో చూసి నేను నేర్చుకున్న నిజం, పాజిటివ్ థింక్ వెరీ నైస్, చాలా బాగుంటుంది. అలా మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళని ఆ చిన్న మనం కాంప్లిమెంట్ ఇస్తే వాళ్ళు ఎంతో ఆనందపడిపోతారండి. లేదు మేడం మీరు ఇంకా సరి చేసుకోవాలి. మాకు ఒక ఆయన ఉన్నారు, నేను ఎన్ని సత్సంగాలు చెప్పినా నన్ను విమర్శిస్తూనే ఉంటారనమాట. ఏమని, నువ్వు అలా చెప్తే బాగుంటుంది, ఇలా చెప్తే బాగుంటుంది అంటారు. అది కూడా నా బాగు కోసమే, ఇది కూడా నా బాగు కోసమే. కానీ నేనేమంటానంటే, నేనని కాదు, ఎవరు ఏం చెప్పినా ఒక పాట పాడారు, బా అద్భుతంగా ఉంది అంటే బాగుంటుంది. ఆ గొంతుతో ఇంకా కొంచెం ఇంకా దాన్ని రాగం తీయాలి, ఇంకొంచెం ఇలా చేయాలనేటప్పటికి వాళ్ళకి నిజంగా ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందండి. కాబట్టి ముందు ఎవరు ఏమి చెప్పినా మనం ఫస్ట్ వినడం నేర్చుకోవాలి. ఎప్పుడు లెర్నింగ్ అంటే విద్యార్థి దశలోనే మనం ఉండాలి తప్ప లెక్చరర్ స్థాయికి మనం వెళ్ళకూడదు. ఒక లెక్చరర్ అయినా సరే ఒక స్టూడెంట్ చెప్తే వినడానికి ప్రయత్నించాలండి. నేను శ్రీపాదవల్లభ చరితామృతంలో రోజు 3 గంటలకు ఆన్లైన్ క్లాసులో చెప్తే మా మారం శ్రీ ప్రసాద్ గారు అంత వచ్చినప్పటికీ, ఎంతో జ్ఞానం కలిగినప్పటికీ <clears throat> నా యొక్క చరిత్ర అంటే నా సత్సంగాన్ని ఎంత చక్కగా విన్నారో అనండి. విని మా నిర్మల అమ్మ అద్భుతంగా చెప్పింది, ఎంత బాగా చెప్పిందో, కాబట్టి కరెక్ట్ పర్సన్ ఆవిడే అని చెప్పేసి నన్ను పొగిడారనమాట. దానికి నేనేమి పొగడ్తలకు సంతోషం అని కాదు, తిడితే ఓ దిగులు పడ్డమని కాదు. అంటే ఎవరికైనా నాలాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, చక్కగా చిన్న కాంప్లిమెంట్ చాలా. ఇప్పుడు మనం వీడియో చేసాం, చాలా బాగుందమ్మా వీడియోని చిన్న కామెంట్ పెడితే ఎంతగానో పొంగిపోతాం కదా మనం నిజంగా. అది ఒకవేళ నచ్చలేదు, నచ్చలేదమ్మా అన్న సరి చేసుకుంటాం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు మనం వినే ప్రయత్నం చేయాలి. ఎవరు ఏ కష్టంలో ఉన్నా తన కష్టంగా భావించుకొని మనం వాళ్ళని మనం రిసీవ్ చేసుకొని చెప్పగలగాలి, అంటే మనం ఓదార్చగలగాలి. కానీ నా ఏముందిలే కానీ అని మన ఇష్టంగా మనం ఇక్కడ ప్రవర్తిస్తే మనం ఉన్నది సమాజంలో. రేపు అదే కష్టం మనకు వస్తే ఏం చేస్తాం? వేరే వాళ్ళు చెప్పాలని చూస్తాం కదా, అప్పుడు కూడా వాళ్ళు వినుకుంటే నువ్వు ఎలా బాధపడతావో అలాగే మనం చెప్తే కూడా, అంటే ఎవరో చెప్తే కూడా వినుకుంటే మనం అంటే వాళ్ళు కూడా అలాగే బాధపడతారు. కాబట్టి మనం ఎవరేం చెప్పినా ప్రేమతో విందాం. మన దగ్గర ఏదన్నా కరెక్ట్ సొల్యూషన్ ఉండిందనుకో వాళ్ళకి చెప్దాం, లేదంటే లేదు. ఒక్కోసారి చెప్తే తప్పుడు సలహాలు కూడా ఇస్తారు.
ఎక్కడ వాళ్ళు అలా ఉండాలి, అలా పాడైపోవాలనే స్నేహితులు కూడా ఉన్నారు, తప్పుడు సలహాలు ఇస్తారు. కానీ మనం అలా ఇవ్వకూడదు. మనకైతే ఏ విధంగా అంటే మనకు అదే కష్టం వస్తే ఏ విధంగా మనం సొల్యూషన్ ఎత్తుకొని చేసుకుంటామో ఎదుటి వాళ్ళకు కూడా అదే సొల్యూషన్ ఇచ్చి మనం వాళ్ళని కాపాడే ప్రయత్నం మనం చేయాలి. వాళ్ళ సంతోష పెట్టడం మన యొక్క బాధ్యతగా మనం తీసుకున్నామంటే అందరూ హాయిగా ఉంటారు. అంటే పాజిటివ్గా, పాజిటివ్ థింక్ ఎప్పుడు మన దగ్గర ఉంటే ఆటోమేటిక్గా అందరూ బాగుంటారు. కాబట్టి మనం అందరం కూడా పాజిటివ్తో ఉందాం, మంచి మనసుతో ఎవరేం చెప్పినా ఆహ్వానిద్దాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.